రికార్డులే బద్దలు కొడుతుంది ఇది ఈ సినిమా. అల్లు అర్జున్కి గల్లీ గల్లీలో ఫ్యాన్స్ ఉన్నారు. ఇండియా మొత్తం, ఇండియా కాదు వరల్డ్ వైడ్. నువ్వు అమెరికా పో, జపాన్ పో, చైనా పో, ఎక్కడ పోయి తగ్గేది లేదంటే కిసిక్ కిసిక్కనే ఆ కిస్సులు పెట్టేస్తుంది అల్లు అర్జున్. అల్లు అర్జున్తో కిస్సులు పెడుతుంటే మాకు ఎట్టుందంటే ఒక్కరికి ఇంకా లోడింగ్ అనమాట ఎక్కడిదక్కడ. అబ్బా.
ఆ లుక్కి అయితే చెప్తున్నా పక్క థియేటర్లో కూడా సీట్ల మీద ఒక్కడు కూడా కూర్చోడు, అట్లా ఉంటుంది. 10-20 నిమిషాలు సీన్ అంటే మామూలు కాదు. ఏదో ఒక్కరు చెప్పిన వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తారు, మాకైతే గూస్ బంప్స్.
మరి allu arjun మెగా ఫ్యామిలీ మధ్య కొంత విభేదాలు నడుస్తున్నాయని అంటున్నారు, ఎట్లా వస్తారు?
అది దానికి దీనికి సంబంధం లేదన్న, సినిమా సినిమానే. అది అది అది
లేకపోతే మిగతా వాళ్ళంతా టైర్లకు గాలి కొట్టుకోవాల్సింది వచ్చేది.
సాంగ్స్ విన్నారు కదా, ఎట్లా అనిపించింది ఇప్పుడు సాంగ్స్?
చెప్పు.
సాంగ్స్ ప్రతి ఒక్క సాంగ్ అన్న YouTube millions.
Item song ఎట్లా అనిపించింది?
ఐటమ్ సాంగ్ సూపర్ అన్న, దాంట్లో బనానా డాన్స్ చూస్తే మీరు ఉంటారు.
శ్రీలీల డ్యాన్స్ అల్లు అర్జున్ మించిపోయిందంట కదా, శ్రీలీల డ్యాన్స్ అల్లు అర్జున్ డామినేషన్ చేసి.
లేదు బ్రో, శ్రీలీల కూడా చెప్పింది బన్నీ అన్నతో అంత ఈజీ కాదు బన్నీ గారితో అని చెప్పారు. పక్కా తెలుసు బన్నీ మన ఇండియా స్టార్ ఎవరు తెలుసు డాన్స్లో ఎవరంటే అల్లు అర్జున్ వస్తాడు. మన షారుఖ్ ఖాన్ అందరూ కూడా అదే చెప్పారు.
ఒక అభిమానిగా చెప్పండి, దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ కు మంచి గుర్తింపు వచ్చింది, షారుఖ్ ఖాన్ కూడా దాటేసిపోయింది, ఎట్లా అనిపిస్తుంది మీకు ఒక అభిమానిగా?
అవును,
Own talent.
Own talent అంటే ఎవరికైనా ఉంటా అంటే అల్లు అర్జున్కి. అది కూడా మేము ఇట్లా ఫ్యాన్స్ ఉండడం వల్ల మాకు చాలా గర్వంగా ఉంది. అది కూడా మా బన్నీ అన్న మాకు చెప్పిండు, నేను ఇక్కడే కాదు నేనేంటో మీ అందరు చూపిస్తాను, మీ ఫ్యామిలీ కూడా గర్వపడేలాగా చూపిస్తా అని చెప్పింది.
ఏంటది
ఎంఐపి పాస్
పలిగిపోతుంది, మీరే చూడండి. జాతర సీక్వెన్స్ ఒకటి, అది మీరు క్లైమాక్స్ అనుకుంటారు, ఇంటర్వెల్ అని క్లైమాక్స్ చూపిస్తుండు, ఇంకా క్లైమాక్స్ వేరే రేంజ్ ఉంటుంది. సినిమా మాత్రం అసలు ఎక్కడికి వెళ్ళిపోయి ఇండియా సినిమా స్టాండర్డ్స్నే పెంచబోతుంది pushpa 2 సినిమా.
వింటేజ్ బండి మనం చూస్తున్నాం పుష్ప 2 సినిమాలో. ఫీలింగ్స్ సాంగే కానీ, పుష్ప 2లో కిసిక్ సాంగే కానీ, ఇంకొక సాంగ్ ఉంది అనుకుంటున్నా, ఆ సాంగే కానీ ఈరోజు సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేస్తారా చేయరా మనకి ఐడియా లేదు. చేస్తే మాత్రం ఇంకా పెద్ద స్థాయిలో సినిమా మాత్రం ఎదుగుతుంది.
సుకుమార్ అన్న డైరెక్షన్ ఎలా అనిపించింది?
ఆయన స్క్రీన్ ప్లేనే వేరే అసలు. లాస్ట్ టైం వరకు ఆయన డెడికేషన్, ఎన్ని ఈవెంట్స్ ఉన్నాయి పక్కకు పెట్టి వర్క్ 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 మీద, సినిమా మీద ఆయన దృష్టి పెట్టిండు. అది మాకు ఫ్యాన్స్కి చాలా హ్యాపీగా ఉంది. కానీ లాస్ట్ టైం వరకు సినిమా మాత్రం మంచిగా ఇస్తాడు, ఇచ్చిండు, మాకు అది చాలు.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించినాయి బ్రో?
ఫైట్ సీన్స్ బాగుంటాయి బ్రో, వేరే సీన్ ఉంటుంది అసలు మాత్రం, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు అసలు. ఒకటే ఒకటే ఏమంటారు జాతర సీన్ ట్రై ఏమంటారు ప్రోమో చేసింది మీరు మొత్తం ఒకటే వీడియోలో ఏమంటారు ఒకటే కెమెరా షార్ట్లో తీసింది అదంతా, ఏమంటారు వేరే వేరే క్లిప్స్ కాదు అది. ఆ ఒక్క సీన్ కెమెరాటోగ్రఫీ ఇంకా ఇంకా వేరే వేటిరు అసలు. ఫైట్ సీన్స్ మాత్రం పలిగిపోతున్నాయి. బాహుబలి కదా అసలు ఏ సినిమా చరిత్రలో ఇంకా జరగని విధ్వంసం మీరు పుష్ప 2కి 5వ తారీఖు మీరు చూస్తారు.
బ్రో హిట్టేనా సినిమా ఓవరాల్?
హిట్ అంటే ఏందన్న, India wide blockbuster.
Item song బాగుంది, అన్ని బాగుంటాయి, సినిమా అనేది సూపర్ గా ఉంటది అంతే.
రికార్డులు బ్రేక్ చేస్తా మూవీ
చూస్తారు కదా ఇంకా మీరే, 5వ తారీఖు చూస్తారు. ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాము, వెళ్తాం. ఫ్యాన్స్ మేము.
శ్రీలీల ఐటమ్ సాంగ్ ఎలా అనిపించింది?
సూపర్ గా ఉంది ఆమెది కూడా, బ్రహ్మాండంగా ఉంటుంది సినిమా అయితే, సూపర్ సూపర్ గా ఉంటది అంతే.
ట్రోల్ చేసిరా వాళ్ళకి ఏం చెప్తారు? ట్రోల్ చేసిరా వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరికి రోల్ చేసే వాళ్ళు చేసుకుంటారన్న, వాళ్ళ గురించి వదిలేసేయాలా, వాళ్ళ గురించి ఇలా ఇలా వదిలేసేయాలి.
ట్రోల్స్ చేసే వాళ్ళకి.
అందుకే కదా తగ్గేదేలే అని ఇలా అన్నాడు, ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది అంతే అది. అందుకే కదా ఇలా అన్నది. రేపన్నారు.
మెహదీపట్నం నుంచి వచ్చిన అన్న.
ఓకే, ఎంతమంది వచ్చారు?
మేమిద్దరం వచ్చినాం అన్న.
పాసులు దొరికాయా?
దొరికినాయి అన్న.
మనకి ఫ్యాన్స్ దొరకకపోతే ఎట్లా?
ఫ్యాన్స్ అన్న దొరకదా మాకు?
ఓకే ఓకే, ఎలా ఉండబోతుంది సినిమా? ఎలా ఉండబోతుంది?
సినిమా మాత్రం హైలైట్ అన్న, వేరే లెవెల్ సినిమా మాత్రం.
సినిమా మాత్రం హైలైట్ ఉంటుంది అన్న.
ఓకే
ట్రైలర్ చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి.
ట్రైలర్ చూస్తే గుస్ బాంబ్స్ వచ్చేస్తున్నాయి అన్న.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ సాంగ్స్ మాత్రం వేరే లెవెల్ అన్న.
సాంగ్స్ మాత్రం క్లియర్ అన్న, చాలా బాగున్నాయి సాంగ్స్ అయితే.
తమ్ముడు ఇద్దరు ఓవర్లాప్ చేయకుండా ఎవరో ఒకళ్ళు మాట్లాడండి.
మాట్లాడు.
సాంగ్స్ మాత్రం వేరే లెవెల్ అన్న.
ఓకే ఓకే, ఫస్ట్ రోజు ఎన్ని కోట్లు వస్తాయి అనుకుంటున్నావు?
సాంగ్స్ సినిమా 300 కోట్లు 500 కోట్లు వస్తాయి అనుకుంటా.
ఓకే, 300 నుంచి 500 కోట్లు వస్తాయి అనుకుంటున్నావు. Very good, very good. మొత్తం ఓవరాల్గా
ఓవరాల్గా సినిమా అయితే మస్తు ఉంటుంది అన్న.
అంటే 2000 కోట్లు వస్తాయి అనుకుంటున్నావా?
అనుకుంటున్నా.
అంటే మొత్తం బడ్జెట్ ఎంత వస్తుంది అని అంటున్నా ఆయన.
బడ్జెట్ మొత్తం 2000 కోట్లు వస్తాయి అనుకుంటున్నా.
ఓకే, బుక్ చేసావా? టికెట్ బుక్ చేసావా?
చేసిన అన్న.
ఎక్కడ, ఏ theatre?
Eshwar theatre.
Eshwar theatre book చేసావు. ఓకే, ఎంతమంది వెళ్తున్నారు ఆ రోజు సినిమాకి ఫ్యాన్స్?
ఫ్యాన్సా ఓ 10-20 మంది అన్న.
ఓకే ఓకే తమ్ముడు ఎలా అనిపిస్తుంది? ట్రైలర్లో చూసావు కదా, సాంగ్స్ చూసావు కదా, ఎలా?
ట్రైలర్ చూసినా, సాంగ్స్ చూసినా, జస్ట్ నిన్ననే ఒక సాంగ్ రిలీజ్ అయిందన్న. ఆ సాంగ్ మాత్రం హైలైట్, సూపర్, వేరే లెవెల్ అది.
హ్యాపీయా? కడుపు నిండిందా?
allu Arjun యాక్టింగ్ ఎలా ఉంది?
అనా అన్నా అంతే, మళ్ళా కడుపు నిండుతుంది అంతే, అంత ఫ్యాను.
కడుపు నిండిందా? అబ్బా సాయిరామ్ అనుకున్నా.
allu arjun యాక్టింగ్ ఎలా ఉంది?
allu arjun యాక్టింగ్ తప్ప, allu arjun చేస్తాడు యాక్టింగ్, allu arjun చేసినట్టు మళ్ళీ ఏ హీరో చేస్తాడు కానీ ఇంత పర్ఫెక్ట్ గా చేయడు.
డైలాగ్స్ కూడా ఎలా అనిపించినాయి?
డైలాగ్స్ మాత్రం వేరే లెవెల్. 7 సముద్రాల మీద ఉన్న, 7 కొండలు దాటున్నా వెళ్ళి తెచ్చుకోవడం పుష్పగాడి రోలు ఇది అంటే సూపర్ అన్న.
ఐటమ్ సాంగ్ ఎలా అనిపించింది?
ఐటమ్ సాంగ్ కూడా బాగానే ఉంది. అంటే శ్రీనీలా ఉంది కానా, శ్రీనీలా ఉంది కాబట్టి ఇంకా కొంచెం సాంగ్ కళ వచ్చింది. సినిమా మాత్రం హైలైట్ అన్న.
ఓకే ఓకే, ఇప్పుడు వైల్డ్ ఫైర్ స్టార్ట్ అనమాట అయితే.
వైల్డ్ ఫైర్ స్టార్ట్ అంతే అన్న.
జాతర ఫైట్ ఎలా ఉంది?
జాతర ఫైట్ ఇంకా హైలైట్ అన్న, అది ఇంకా వేరే లెవెల్ అది. ఎందుకంటే అమ్మవారి గెటప్తోనా ఇది వేరే లెవెల్ అది. ఇంకా బ్లాక్ బస్టర్ అన్న, confirm blockbuster.
ఓవరాల్ గా మూవీ బ్లాక్ బస్టరా? Okay right.
ఎవ్వరికి బోర్ కొట్టదు సినిమా మొత్తం ఇండస్ట్రీ హిట్ అవుతుంది, పక్కా రాసి పెట్టుకోండి.
ఓకే, అంటే మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఏమి దొరకట్లేదు కదా, దాని మీద నీ అభిప్రాయం?
మెగా ఫ్యామిలీ వాళ్ళే వాళ్ళు ట్రోల్ చేస్తారన్న, మేము పట్టించుకోము. మా హీరో మేము చూసుకుంటాం బాగా, అంతే. మా కార్యం ఉంది,
అంటే డిప్యూటీ సీఎం థియేటర్లు పెంచాడు కదా ఆంధ్రాలో, మీకు ఎంత కావాలంటే అంత పెంచుకో అన్నాడు allu arjun ఫ్యాన్స్. అంత ఎలా ఉన్నది మీకు ఫ్యాన్స్ గా?
మాకు బాగా ఉందన్న బాగా.
అంటే తిట్టుకుంటారు కదా పవన్ కళ్యాణ్ వాళ్ళకి ఇలా కానీ.
వాళ్ళు ఏదో పచ్చగా అన్న తిట్టుకుంటారన్న, వాళ్ళు యాక్టర్స్ అన్న, అది ఏం పీకలేరు వాళ్ళు. సినిమా చూసి ఎవడైనా మాట్లాడండి అన్న, ఎవడైనా.
Okay okay, thank you, thank you, thank you so much. ఏ లాస్ట్గా డైలాగ్ చెప్పు. పుష్ప అంటే ఫైర్ అనుకుంటున్నావా? కాదు అది.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్, అస్సలు తగ్గేదేలే.
కుర్చీలు లేచిపోతాయి.
మాస్ జాతర, మాస్ జాతర. కుర్చీలలో ఎవరు కూర్చోరండి.
కుర్చీలు ఆ జాతర ఎపిసోడ్ అయితే కుర్చీలో ఉండేవాడు ఇక కుర్చీలు లేచిపోతాయి ఇక ట్రైలర్తోనే రోమాలు లేచిపోయినాయి ఇక.
ఫ్లవర్ కాదు, ఫైర్ కాదు, డైరెక్ట్ వైల్డ్ ఫైర్.
మీరు అది అడగద్దు బన్నీ గురించి, నువ్వు స్టెప్పుల గురించి వేరే రష్మి గారితో పోల్చేద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే ఈ టికెట్ని తీసి అక్కడ పోస్టర్ మీద వేయాలన్నది, కానీ ఇది ఉండకపోతే లోపలికి పంపారని నేను సైలెంట్ ఉన్నా అంతే.
అంతేనా?
అంతే.
అదే మన ఫీలింగ్ సాంగ్స్ అవి చూసాను, ఆసమ్ అనిపించింది నాకైతే. డ్యాన్స్ ఫైట్స్ అయితే నాకు జాతర ఫైట్స్ అయితే ఇచ్చినైతే దానికోసమైనా సినిమా పోవాలనిపిస్తుంది. ఇప్పుడు రేపు పడ్డా అయిపోవాలని అంత ఈగల్ వెయిటింగ్.
బీజిఎం ఎలా ఉంది? బీజిఎం
బీజిఎం గురించి అంటే కొంచెం డౌట్ కొడుతుంది బ్రో, ఇద్దరు అని బీజేపీ ఇద్దరు అని అన్నారుగా, కొంచెం ఇక చూడాలి.
మరి బ్లాక్ బస్టర్ ఆ movie?
Awesome international blockbuster, world wide international hit అయితే అనుకుంటున్నా బ్రో.
ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మరి? సినిమాని ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఇగో కాకులు అట్లనే కుక్కలు కాకులు మరుగుతూనే ఉంటాయి. అట్లా అనుకునేట ట్రోలర్స్ పట్టించుకునేటోడు అయితే ఇక్కడ దాకా నేషనల్ అవార్డు పొందేటోడే కాదు అల్లు అర్జున్.
డాన్స్ ఎవరు బాగా చేశారు? శ్రీలీల, అల్లు అర్జున్?
ఇద్దరిగా నువ్వు ఆ క్వశ్చన్ వేస్తే చెప్పలేను బ్రో. మన ఎంతైనా అల్లు అర్జున్ కంతా ఎవరు వేయలేరు. మొన్న మొన్న వచ్చిన శ్రీలీల అల్లు అర్జున్తో పోటీ కాదు అసలు.
మరి ఫీలింగ్ సాంగ్ లో డాన్స్ ఎవరు బాగా చేశారు?
ఫీలింగ్స్ సాంగ్ ఇద్దరు సేమ్ అనిపించింది నాకైతే, మస్తు అనిపించింది.
వేరే లెవెల్ అనుకో
ఫైటింగ్స్ అవన్నీ ఎట్లా అనిపించినాయి?
బ్రో. ఫైటింగ్ ఇప్పటిదాకా ఎవరు చేయరు అట్లాంటి ఫైటింగ్లు. ఒక జాతర సీన్ ఉంటది, జాతర సాంగ్ ఉంటది, హడావుడి వేరే ఉంటది. అట్లా బన్నీ అంటే డైరెక్ట్ నేషనల్ ఫైర్ కాదు, వరల్డ్ ఫైరే.
రికార్డులు బ్రేక్.
ఈసారి నేషనల్ అవార్డు కాదు, ఇంటర్నేషనల్ అవార్డులు అన్ని మా ఖాతాల్ని, బన్నీ అన్న ఖాతాల్ని. అన్న డాన్స్ లో మాకు పోటీ అన్న, మా బన్నీ అన్నకి డాన్స్ లో మా బన్నీ అన్నకి పోటీ అనేది ఉండదన్న. అట్లాంటి
ఆ జాతరలో ఆ సారీ వేసుకొని మళ్ళీ మేకప్ వేసుకుని దానికి 2.5 hours మళ్ళీ ఆయన పైకెత్తి మళ్ళీ ఫైట్లు చేసి మళ్ళీ సాంగ్ చెయ్యాలంటే ఏ హీరో చేయలేడు. ఫస్ట్ శారీ వేసుకోవాలంటే కొంతమందికి వేరే కనిపిస్తుంది, వీడు శారీ వేసుకున్నాడు ఏంటని. అన్న.
డీజే ఉంది ఆడ, ఆడ డీజే ఉంది. ఎక్కడ? డీజే ఉంది.